Welcome to my channel Kerala Telugu vlogs. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ లోపల కంటెంట్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. మనకి kochiలో గవర్నమెంట్ cruise ship అయితే ఉందన్నమాట. ఇది మనల్ని సముద్రంలోకి తీసుకెళ్తుంది ఒక 2 అవర్స్ అలా. అక్కడ నుంచి ఒక స్మాల్ ఐలాండ్ ఉంటుంది, అక్కడ మనకు ఒక 2 అవర్స్ అలా స్పెండ్ చేయడానికి టైం ఉంటుంది. అండ్ ఆ తర్వాత 2 అవర్స్ రిటర్న్ అనేది మళ్ళీ బ్యాక్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇది గవర్నమెంట్ ఇది కాబట్టి ప్రైస్ అనేది 2600 పర్ పర్సన్ అయితే ఛార్జ్ ఉంటుంది. అండ్ మనకి లోపల dining area and resto bar type అయితే ఉంటుంది. అండ్ ఇదైతే స్మాల్ మినీ థియేటర్ అనమాట, మనం ఏదైనా మూవీస్ చూడాలి అంటే. సో కెపాసిటీ మరీ ఎక్కువ కాకుండా ఒక 30 మెంబర్స్ అలా అనుకుంటా, ఇంకా తక్కువే. సో చాలా మినీ థియేటర్ చాలా బాగుంది కదా, చాలా చిన్నగా క్యూట్గా ఉంది. అండ్ మనకి ఇదంతా కూడా పైకి అంటే థియేటర్కి వే కాదు, రెస్టో బార్కి వే అనమాట. ఇదంతా కూడా మనకి లోపలే అంటే కాంప్లిమెంటరీగా కొన్ని ఇస్తారు, మనకి ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా కావాలి అంటే వాటికి మనం ప్రైస్ పే చేయాల్సి ఉంటుంది కదా. మనకి ఇక్కడ sitting area and dining area అయితే కనిపిస్తుంది ఇక్కడ రౌండ్గా. సో ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండ్ ఆ బ్యాక్ సైడ్ ఏమంచి రెస్టో బార్ టైప్లో ఉందన్నమాట. సో మనం ఫుడ్ ఏదైనా కావాలి అన్నా అంటే టికెట్ ప్రైస్కి కాకుండా ఇదంతా కూడా కొంచెం సపరేట్ ఎక్స్ట్రా ఛార్జ్ అయితే ఛార్జ్ చేస్తారు. అంటే చక్కగా ఒక 6 అవర్స్ ఇలా తక్కువ ప్రైస్లో వెళ్ళేసి ఒక మినీ ఐలాండ్లో టైం స్పెండ్ చేయొచ్చు. బర్త్డేస్ కానీ ఏదైనా స్పెషల్ ఈవెంట్స్, మనం స్పెషల్ ఈవెంట్స్ చేసుకోవాలి అన్నా కూడా ఉంటుంది అనుకుంటా. ఇదంతా కిందకు వెళ్ళడానికి స్టేర్స్ అనమాట. సో మీరు ఎప్పుడైనా క్రూజ్ షిప్లో ట్రావెల్ చేశారా? అండ్ ఆ జర్నీ అనేది మీకు ఎలా అనిపించింది? అండ్ ఇలా వన్ డేలో అయితే చాలా సింపుల్ అండ్ గవర్నమెంట్ ఇది కాబట్టి బాగుంటుంది. గవర్నమెంట్ ఇదైనా చాలా నీట్గా మెయింటైన్ చేశారు. అండ్ ఈ లోపల పూల్ కానీ అండ్ ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా ఇది షిప్ నేమ్ అండ్ అది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది అనేది. అండ్ మొత్తం అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది షిప్ లోపల. అండ్ మనకి స్టార్టింగ్ తీసుకొస్తారు, జర్నీ స్టార్ట్ అయ్యే ముందు సేఫ్టీ ప్రికాషన్స్ అండ్ వాటన్నిటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అనమాట. అండ్ ఏదైనా మీటింగ్స్కి కానీ ఏదైనా పార్టీస్ are some ఏదైనా వాటికి. సో ఇదంతా కూడా హాల్. అండ్ మనకి ఇక్కడ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అన్నీ కనిపిస్తున్నాయి, లైఫ్ జాకెట్స్ అవన్నీ కూడా. సో వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe to my channel.